కృష్ణాజిల్లా పెనమలూరు మండలం గంగూరు గ్రామంలో ఘనంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని కృష్ణాజిల్లా పెనమలూరు మండలం గంగూరు గ్రామం తెలుగుదేశం పార్టీ కార్యాలయం రామాలయం దగ్గర అంబేద్కర్ విగ్రహం వద్ద జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎక్స్ ఎంపీటీసీ ప్యారీ లతీఫ్, గ్రామ పార్టీ ప్రధాన కార్యదర్శి ఇర్ఫాన్ పాషా, ఎక్స్ సర్పంచ్ రిజ్వాల్ కుమారుడు మహమ్మద్ ఇబ్రహీం, గ్రామ తెలుగుదేశం పార్టీ కార్యనిర్వహణ కార్యదర్శి వేంపాటి నాగరాజు, గ్రామ యువత అధ్యక్షులు బంగారు నాగేంద్రబాబు, పదకొండవ ward member Rentapalli Shivashankar, booth convener Nandeti Kotaiah, Lam Satish, S K Moulali, Inturi Vijayababu, Sarepalli Suresh, Nidikatla Rajasekhar, Mudigonda Shankar, Chanti తదితరులు పాల్గొన్నారు.